నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం మలకపల్లి గ్రామంలో పేదల సేవలు కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు naidu తన కారులో స్వయంగా చర్మకారుడు ఇక పోషి బాబును ఎక్కించుకున్నారు. ఇక కొవ్వూరు మండలం ధర్మవరం గ్రామం నుంచి తాళ్లపూడి మండలం మలకపల్లి వరకు సుమారు రెండు కిలోమీటర్ల మేర పోషిబాబుతో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయాణించారు. కారులో వెళ్తున్న సమయంలో పోషిబాబు వృత్తి, జీవన స్థితిగతులు, ఎదుర్కొంటున్న సమస్యలు, కుటుంబ నేపథ్యం గురించి పోషిబాబును అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోషిబాబు ఇంటికి సీఎం చంద్రబాబు వెళ్లారు. ఆయన కుటుంబ సభ్యులతో కాసేపు ముచ్చటించారు. కొవ్వూరు నియోజకవర్గం మలకపల్లిలో పేదల సేవల కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఇక సానుమాండ్ర పోషిబాబు ఇంటికి వెళ్లి డప్పులు, చెప్పుల తయారీ గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం చర్మకార పింఛన్లు అందజేశారు. కాన్వాయ్లో కామన్ మ్యాన్ తో చర్మకారుడు పోషిబాబుతో ముఖ్యమంత్రి చంద్రబాబు naidu గారు ముఖాముఖి నిర్వహించారు.
ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో. నేను కొని నో నో నా మాట నా మా నా you
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు, వద్దండి. మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషమండి.
అది కాదు, నేను కొన్నాను, నా మాటను.
అయ్యి బాబు లేదు,
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది చూపించాలండి. ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే,
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టర పెట్టర చేస్తున్నాడండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక పీ ఫోర్ కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయడం.
Sir, yes sir. Sir, ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని.
హాయ్
ఇవన్నీ చేసినాక ఏం చేయాలన్నీ ఆవిడ చేస్తుంది.
హాయ్
నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది.
Hi.
Full do it చేద్దాం, సరేనా?
సరే అండి అయ్యగారండి.
ఓకే అమ్మా, అన్ని విధాలు మేము ఆదుకుంటాం.
సార్, వీళ్ళకి ఒక శాంక్షన్ ఆర్డర్ కూడా రెడీ చేశాను సార్.
హాయ్
ఇచ్చేసేమ్మా.
ఓకే.
ఏమేం చేశారు
అంటే ఎన్టీఆర్ హౌసింగ్ కదా సార్, అది ఇంకా పాలసీ డెసిషన్ ఉంది సార్. బట్
కదమ్మా, దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను.
అందుకే ఇది చేసేస్తున్నాము సార్.
ఎంత ఎంత అవుతుంది ఇంటికి?
యాక్చువల్గా మనకి unit cost one lakh fifty thousand sir. S C బెనిఫిషరీస్కి ఇంకొక ఫిఫ్టీ ఎక్స్ట్రా ఉంది సార్, అంటే టూ ల్యాక్స్.
అట్ట కాదమ్మా, ఈ ఇల్లు నీట్గా కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది?
ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే టూ ల్యాక్స్ ఉంది సార్.
టూ ల్యాక్స్ అవుతుంది. ఆ షాప్ పెట్టడానికి ఎంత అవుతుంది?
షాపు ఆయన రోడ్ మీద అడిగాడు సార్. మినిమం మనకు ఒక ఫిఫ్టీ టు వన్ ల్యాక్ అవుతుంది సార్.
ఎక్కడ కట్టేయగలుగుతారు?
పిఎంఈజీపీ కానీ ఎస్సీ కార్పొరేషన్లో మాదిగా వచ్చింది కదా సార్, అది కట్టేస్తాం.
అది ఇస్తాము. ఎక్కడ కడతారు?
రూట్ సెట్ చేస్తాం సార్, పంచాయతీ ప్రాపర్టీస్లో కానీ ఎక్కడైనా.
అక్కడ కట్టుకుంటావా?
హాయ్ హాయ్
అక్కడికి వెళ్తావా? అది ఒక షాప్ కట్టిస్తారు, దాన్ని నీకు ఇస్తారు.
హాయ్ హాయ్ హాయ్
ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు. ఆ అబ్బాయికి ఏం కావాలో అవి కూడా చేస్తారు.
హాయ్.
ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్ నీట్గా కట్టి, అవసరమైతే ఇంకొక యాభై వేలు లక్షైన పర్ల మూడు లక్షల పర్ల నీట్గా కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను, గవర్నమెంట్ ఇచ్చిన కాకుండా మొత్తం కంప్లీట్ చేస్తాను. ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా?
Sir, will take hundred days sir, మొత్తం కంప్లీట్ చేయాలి.
వంద రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
అయ్యా.
ఇల్లంతా కంప్లీట్ చేస్తారా? షాప్ కూడా కంప్లీట్ చేస్తారు.
ఆయ్.
అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు, ఆధునికమైన పనిముట్లన్నీ అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
ఆయ్. ఆయ్. ఆయ్.